అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎటకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 4, 5, 6, 7, 8 తారీఖుల్లో మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు విడుదల చేస్తామని అధికారిక ప్రకటన అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, సగం సగం చూడొద్దు. దయచేసి మొదటి నుంచి చివరి వరకు చూడండి వీడియోను. అలాగే తప్పకుండా మీరందరూ కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. బాణం గుర్తు మాత్రం ఉంటుంది, ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేసేయండి. లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళా మనులు ఉన్నారో వారందరికీ కూడా ఇది ఊహించని పెద్ద శుభార్తనే చెప్పుకోవచ్చు. ఇక గత నెల 30 నుంచి కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం మనకు 15,000 రూపాయలను విడుదల చేస్తామని ప్రకటించినప్పటికీ కూడా మనకు వీలైతే కాలేదన్నమాట 30 తేదీ విడుదల చేయడానికి. ఇక ఎట్టకేలకు రేపు, ఎల్లుండి, ఎల్లుండి, ఎల్లుండి అంటే వరుసగా 4 రోజుల పాటు కూడా మనకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు జమ అవుతాయని కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అధికారికంగా ప్రభుత్వం అయితే మహిళల కోసం ఎన్నో పథకాలను అయితే తీసుకొస్తుంది. ఈ పథకాలన్నీ కూడా మీకు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ పథకాల డబ్బులు అనేది జమ కావాలని మీరు అనుకుంటే తప్పకుండా ప్రతి ఒక్క మహిళకు కూడా మనకు ప్రతి మహిళ కూడా మనకు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అలాగే తప్పకుండా బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేయించుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న మహిళలకు మాత్రమే ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ, అమ్మఒడి పథకానికి సంబంధించి కానీ, ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కానీ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇక అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి 13,000, గతంలో 13,000 ఇచ్చేవారు. ఇప్పుడు సీఎం జగన్ గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో మనకు 17,000 రూపాయలు ఇస్తామన్నారు. 17,000లో 2,000 రూపాయలు కట్ చేసుకుని 15,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఇక ఈ 15,000 రూపాయలు మనకు ఈ సంవత్సరం రాదండి. ఒకవేళ మనకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా మనకు అమ్మఒడి పథకం అయితే విడుదల చేయాల్సి ఉంది. ఇక అమ్మఒడి పథకాన్ని ఇప్పట్లో అయితే విడుదల చేయరనమాట. మరొకసారి ప్రభుత్వం వస్తే అప్పుడైతే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు మీకు అందరికీ కూడా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా 13,000 జమ అవుతుంది. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో ఈ పథకాల డబ్బులంతా కూడా మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేయించుకుని ఉండాలి. అప్పుడే మీకు అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇంకా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు నాలుగో విడత 18,750 రూపాయలు ఇంకా మీకు జమ కాకుండా ఉంటే తప్పకుండా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక అంతేకాకుండా మనకు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా 15,000 జమ అయ్యే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా మీరు రేపు, ఎల్లుండి, ఎల్లుండి, ఎల్లుండి మీరు బ్యాంక్ ఖాతాలు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ డబ్బులు వేస్తున్నారని చూస్తే మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఏదో కొంత ఈ డబ్బులు అనేది జమ కాకపోతే ఏదో కొద్దిగా అన్న వ్యతిరేకత ఏర్పడుతుంది కాబట్టి ప్రభుత్వం మీద. ఇక మళ్ళీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి 13వ తారీఖున ఎటువంటి ఇబ్బందులు రాకూడదనే ఉద్దేశంతోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ మనకు ఆదేశాలతో మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఎట్టకేలకు ఈ డబ్బులు అయితే తప్పకుండా విడుదలవుతాయి. మీరందరూ కూడా ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ రెండు కూడా ఆదేశించి, ఇక మరికొన్ని విషయాలు అయితే మన సీఎం జగన్ గారి మాటలు అయితే తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.
ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ఈబీసీ నేస్తం అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక 10 రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి. మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి, వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది. మహా అయితే వారము, లేకపోతే 3 రోజులు, లేకపోతే 2 రోజుల్లోనే పడిపోయే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేస్తున్నాను. కొంచెం 10 రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహా లేదని ఇవ్వాలనుకుంటే, సూచన లేదని ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కోరుతా ఉన్నా. మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ebc nestam అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక 10 రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి.
మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి, వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది. మహా అయితే వారము, లేకపోతే 3 రోజులు, లేకపోతే 2 రోజుల్లోనే పడిపోయే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేస్తున్నాను. కొంచెం 10 రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహా లేదని ఇవ్వాలనుకుంటే, సూచన లేదని ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కోరుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఈ టోకెన్లు ఇచ్చున్నాం, అందరి దగ్గర ఉన్నాయి కదా. ఈ కొన్ని నెంబర్స్ని నేను పిలుస్తాను. 3464 టోకెన్ నెంబర్ ఎవరిదో ఒకసారి నిలబడి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మైక్ అందజేయండి. 3464 టోకెన్ నెంబర్ అన్నా.
పదమ్మ తల్లి, ఇటు నెంబర్ వద్దులేబ్బా.
సరే అన్నా, సరే అన్నా,
ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకి ఎత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది.
చెయ్యి పైకి ఎత్తండి అన్న.
అయితే
ఉంది కొంచెం తొందరగా మైక్. ఆ కార్నర్ అన్నా.
మొదట ఆడోళ్ళకి ఇద్దాం అబ్బా, అక్క చెల్లెమ్మలకి ఇద్దాం.
సరే అన్న చెప్తున్నారు మందే రాజ్యం. అక్కకి చెయ్యి, అదిగో అదిగో అక్క చెయ్యి ఎత్తింది. ఒక్కసారి అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇక్కడ ముందర ఎల్లో.
ఈవిడ మాట్లాడు.
జగనన్న మా ఊరికి ఎర్రగుంటకు స్వాగతం సుస్వాగతం.